చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలో వెలిసిన శ్రీ మోహినీకుంట మల్లికార్జున స్వామి ఆలయంలో ఈ నెల 15వ తేదీన ఆదివారం స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కళ్యాణ వేడుకలకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసినట్లు తెలిపారు. కళ్యాణ వేడుకలకు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించాలని కోరారు.
భక్తులకు మనవి. శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి temple ఆదివారం రోజు 15వ తారీఖు నర్సింగాపూర్ గ్రామంలో అత్యధికంగా వైభవంగా కళ్యాణం జరపబడుతుంది. భక్తులు అందరూ హాజరై దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
తేదీ 15 డేటు రోజున శ్రీ మోహినికుంట మల్లికార్జున temple కళ్యాణం జరుగును. ఇట్టి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని మన చందుర్తి మండలం, అదే రుద్రంగి మండలం, vemulawada మండలం ఉన్న భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.